నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు పట్టణంలోని బరంపేట శ్రీ బ్రహ్మానందరెడ్డి మున్సిపల్ హైస్కూల్లో జరిగిన పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మాజీ తహసీల్దార్, స్కూల్ పూర్వ విద్యార్థి కొత్తుల రాజనరసింహారావు పుట్టినరోజు సందర్భంగా వారి కుమారుడు వంశీకృష్ణ ఆర్థిక సహకారంతో స్కూల్లోని సుమారు 500 మంది విద్యార్థులకు పుస్తకాలను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన P4 పథకం ద్వారా పాఠశాలల అభివృద్ధికి పూర్వ విద్యార్థులు ముందుకొస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, స్కూల్ సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
మీడియా సోదరులందరికీ శుభోదయం. మరి ఏదైతే ఉమ్మడి కుటుంబం ఏర్పడిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి అనేది రెండు మరి ఉరుకులు పరుగెత్తిస్తున్న మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరి నరసరావుపేట ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ మరి స్కూల్ పిల్లలందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మరి కరెంట్ ఆఫీస్ దగ్గర 31, 32 వార్డులో మరి ఒక ఫ్లైఓవర్ కట్టడం జరిగింది. ఇది 45 ఏళ్ళుగా ఈ బ్రిడ్జి కట్టడానికి అవకాశం లేని పరిస్థితిలో ఇవాళ ఉమ్మడి కూటమి వచ్చిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతోటి మరి మున్సిపల్ అధికారులు, కమిషనర్ గారు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇక్కడున్న ఈ ఫ్లైఓవర్ దాదాపు బ్రిడ్జిని 36 లక్షలతోటి మేము కట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మరి డంపింగ్ కోసం కూడా ఒక ప్లాట్ఫామ్ కూడా కట్టడం జరిగింది. ఇవన్నీ కూడా మన మరి మున్సిపల్ అధికారులందరూ కూడా దగ్గర ఉండి పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారు కూడా దగ్గరుండి శంకుస్థాపన చేశారు ఈ కార్యక్రమానికి. అదేవిధంగా మరి కబేళా దగ్గర 2, 3, 4, 5 సచివాలయాలు ఉన్నాయి. అక్కడ పార్కింగ్ ప్లేసు, వెహికల్స్ పెట్టడానికి మున్సిపల్ వెహికల్స్, అదేవిధంగా మెకానికల్ వర్క్ చేయడానికి కానీ, వాటర్ షెడ్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా 36 లక్షలతోటి ఆ కార్యక్రమాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా స్టేడియం దగ్గర మరి దాదాపు 11 లక్షలతోటి పైప్ లైన్ ఒకటి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇవన్నీ కూడా దగ్గర నెరవేరుస్తాము. అదేవిధంగా అన్ని కార్యక్రమాలు ఇవాళ ఓపెనింగ్లు కానీ శంకుస్థాపన కానీ 1,28,00,000తోటి ఇవాళ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. అదేవిధంగా సరస్వతి శిశుమందిర్ దగ్గర మరి సైడ్ డ్రైన్స్ కానీ రోడ్డు కూడా వేయడానికి అక్కడ కూడా శంకుస్థాపన చేస్తున్నాము. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోవాలి ప్రజలందరూ కూడా, గడిచిన 5 ఏళ్ళు ఎక్కడ కూడా ఏ శంకుస్థాపన చేయలేదు, ఏ రోడ్డు కానీ ఏ కాలువ మరమ్మతు కూడా చేయలేదు. మరి మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. గడిచిన 5 ఏళ్ళు మీరన్నా ఒక రోడ్డు వేయటం కానీ, ఒక సైడ్ కాలువ కట్టడం కానీ, ఒక బ్రిడ్జి కట్టడం కానీ చేశారా?
అని నేను మీడియా ముఖంగా ప్రశ్నిస్తూ ఉన్నా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని. ఇవాళ మాకు శక్తికి మించిన మేరకు రాష్ట్రం అప్పుల్లో ఉన్నా కానీ దాన్ని అధిగమిస్తూ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి మరి ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలందరం కూడా చీపుర్లు పారలు తీసుకుని కాలువలో పొడుగు తీసాము. ఏ వార్డుకి వెళ్ళినా ప్రజలు వస్తున్నారు, ఏ వార్డుకి ఆ వార్డు కాలువలో మేమే పొడుగు తీసుకుంటున్నాము. ఎందుకంటే మున్సిపల్ శానిటరీ అధికారులు కానీ తక్కువ మంది ఉంటారు కాబట్టి మరి వర్షాకాలంలో ఇబ్బంది లేకుండా మన నర్సాపేటకి వరద రాకుండా మరి కాలువల్లో డ్రైన్స్ సిల్ట్ కూడా తీయటం జరిగింది. అంటే ఏదైనా మేము ఇప్పుడు వచ్చి 16 నెలలు అయింది, ఏ ఒక్క రోజు కూడా మేము ఖాళీగా ఉండలేదు. ప్రతిరోజు రోడ్డు వెంబడి పరిగెత్తుతూ ఉన్నాము. మరి ఎమ్మెల్యేగా నేను వస్తున్నాను, కలెక్టర్ గారు వస్తున్నారు, మున్సిపల్ కమిషనర్ గారు వస్తున్నారు, అధికారులు వస్తున్నారు. సాధ్యమైనంత వరకు ప్రజలకి మౌలిక సదుపాయాలు కల్పించడానికి మేము పూర్తిగా ప్రయత్నం చేస్తున్నాము. తాగునీరు 2 పూటలు ఇస్తాము. అదేవిధంగా మంచినీటి చెరువులు నగరగల దగ్గర కానీ శాంతినగరం దగ్గర కూడా రెండింటిని కూడా బాగు చేయడం జరిగింది, మంచినీళ్ళకి ఇబ్బంది లేకుండా. మరి సైడ్ కాలువలు కట్టించి మురి కాలువలు శుభ్రం చేయించడం, అదేవిధంగా ఎప్పటికప్పుడు గంటలో మరి మున్సిపాలిటీ చెత్తను కూడా లిఫ్టింగ్ చేయిస్తూ ఉన్నాము. మరి దీనికి అందరూ కూడా అందుబాటులో ఉన్నారు కాబట్టి మున్సిపల్ అధికారులకి, ప్రజలకి, ముఖ్యంగా మన ప్రీతం నేత నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి మనం అందరం కూడా రుణపడి ఉన్నాము. మరి వాళ్ళు చూస్తున్నారు, మరి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు కష్టమైనా కానీ ఇష్టంగా మరి ఎక్కడి నుంచి తెస్తున్నారు ఆ మహానుభావుడు ఈ డబ్బులని కూడా ఎవరికి తెలియట్లే. మరి రిజర్వ్ బ్యాంక్ నుంచి తెస్తున్నారు, మరి సెంటర్ నుంచి తెస్తున్నారో కానీ ఎంతో కష్టంతో అన్ని కార్యక్రమాలు హామీలు నెరవేరుస్తున్నారు. తల్లికి వందనం కార్యక్రమంలో 10,000 కోట్ల రూపాయలని పిల్లల తల్లుల అకౌంట్లో వేయటం జరిగింది.